Welcome to TJ 9 News. Pattipadu Satti Vinod Reddy మరియు కుటుంబ సభ్యులను దుర్భాషలాడుతూ మహిళలపై దౌర్జన్యం చేస్తున్న పోలీసులు దాదాపు 11 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేపడుతున్నా జరగని న్యాయం. కంచి చేను మేస్తుందన్నట్లుగా ఉంది ఇక్కడ పరిస్థితి. న్యాయం చేయవలసిన పోలీసులే నేను ఫలానా కులం అని చెప్పుకునే పరిస్థితిలో పత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం పూర్తి స్థాయిలో నాకు ఆస్తి నష్టం జరిగిందంటూ నాకు న్యాయం చేయండి అంటూ అధికారులను వేడుకుంటున్న సత్తి వినోద్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. పదే పదే కోర్టు వారు ఇచ్చిన, కోర్టు ఇచ్చిన ఇంజంక్షన్ ఆర్డర్ పోలీస్ ఎయిడ్లను ఉల్లంఘిస్తూ నాకు ఆస్తి నష్టం కలిగిస్తున్న చింతాకుల ప్రభాకర్ రావు మరియు వారి మనుషులను బైండ్ ఓవర్ చేసి కఠిన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రధాన డిమాండ్. చేసేదేం లేక మీడియాను ఆశ్రయించిన సత్తి వినోద్ రెడ్డి.
ఎస్సీని నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? మూసుకుని ఇవన్నీ బంద్ మూసుకుని మీరు వెళ్ళిపోవడం మంచిది, లేకపోతే నేను మీ మీద అట్రాసిటీ కేసు పెడతా. ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉండండి, ఒక ఎస్ఐ స్థానంలో ఉండి కులాల పేరు ఎత్తొచ్చండి అసలు? అసలు ఆవిడ ఏ కులమో మాకు తెలీదు. పేరు చూస్తే హిందూ పేరు. నేను ఎస్సీని, ఎస్సీని ఎందుకండి అవన్నీ? ఆ కులాల పేర్లు ఎత్తకూడదండి అసలు. ఒక మంచి జాబ్ హోల్డర్లో ఉన్నప్పుడు కులం పేరు అసలు ఎత్తకూడదండి. మన కులం, మనం అందరం ఒకటే, మన మానవ జాతి మన అందరం ఒకటే అక్కడ. అదొకటండి. ఆవిడ బ్లాక్మెయిల్ చేస్తుందండి. ఫోన్లు చేసి నేను ఎలా చేస్తాను మిమ్మల్ని అలా చేస్తానని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తుందండి. చింతాకుల భాస్కర్ రావుని ఇప్పటికొచ్చి అరెస్ట్ చేయలేదు సార్. ఆ నరికేసిన వాళ్ళు ఫోటోలు ఇటోలు మొత్తం వీడియోలు మొత్తం అన్ని చైన్ లాక్కెళ్ళిపోయిన దొంగల్ని అందరి కూడా అండి ఆధార్ కార్డులతో సహా మొత్తం అన్నీ ఇచ్చామండి. ఎస్పీ ఇంక ఈవిడ ఎలా చేస్తుందని డిఎస్పీ వెళ్తే ఎస్పీ గారికి కూడా అయితే మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎస్ఐ. అందుకని ఇప్పుడు వారు యాక్షన్ తీసుకుని ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పిందండి, చెప్పారండి. ఎస్పీ గారు కూడా చూసండి, ఈ చింతాకుల భాస్కర్ ఈడెవడు, ఈడింత యాక్టివ్గా ఉన్నాడు, ఈడే ముసలోడు, ఎవరికైనా చెప్తుంటే ముసలోడు అని చెప్తున్నారండి. చేసే పనులన్నీ ఇలాంటి చండాలం పనులు చేస్తున్నాడండి. ఏదో ఏదో సినిమాల్లో ఆడాడు.
సింపుల్గా అమ్మా ట్రాష్ అయిపోతుంది.
అయితే నాన్న, ఈ విధంగా మాకు పోలీస్ వారి నుంచి ఎటువంటి సహాయం అందలేదు సార్. ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు అర్థం అవ్వట్లేదండి. ఎవరు సపోర్టుతో చేస్తున్నారో ఆ భగవంతుడికే తెలుసండి. మాకు మాత్రం న్యాయం జరగట్లేదండి. మాకు ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది. మీరు ఇక్కడి నుంచి ఇవన్నీ వదిలేసి పొండనే అంటున్నారు తప్ప అండి, న్యాయం చేస్తానని అనట్లేదు సార్. మీరు దయచేసి మీరు స్పందించి మాకు న్యాయం జరిగేలాగా ఏర్పాటు చేయించండి సార్. వినోద్ రెడ్డి గారు చాలా ధర్మాత్ముడండి. ఆయన ఎవ్వరికి ఏ ఇబ్బంది కలిగించరండి. ఎంతో మందికి వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరూ అండి చాలా ధర్మాత్ములండి. పేదవారికి ఎంతో బాగా చూస్తారు. Umamaheshwar Reddy, social and human rights activist.
అయితే నేను ఒక 30 సంవత్సరాలుగా 2012 నుంచి జస్టిస్ సుభాష్ రెడ్డి గారు అపాయింట్ చేశారండి. అప్పటి నుంచి కూడా నేను ప్రజాసేవ, ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా ఒంటరిగానే వెళ్ళి పోరాడి వారికి సహాయం చేస్తానండి. ఇది నా యాక్టివిటీ. అయితే ఈ ఎస్ఐ గారు ఏం చేసిందంటే అండి, నిన్న కలెక్టర్ గారు వస్తున్నారు, ఈ ధర్నా కూడా ఆయన దృష్టికి వెళ్తుంది అని మేము ఎంతో ఆశతో కూర్చున్నామండి. ఇక్కడికి వచ్చండి, మీరు కలెక్టర్ గారిని ఆపినా ఈ ధర్నా కాగితాలు ఆయన కానీ ఎటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చినా మర్యాదగా ఉండదు, ఇలాగ అలాగని ఏళ్ళు విసురుతూ ఇక్కడ అన్నారు. మేమేం మాట్లాడలేదండి. ఈ లోపల కలెక్టర్ గారు వచ్చేస్తున్నారండి. కలెక్టర్ గారు వచ్చేస్తుంటేనే ఇక్కడ ఈ మొత్తం స్టాఫ్ కొంతమంది పోలీసు వాళ్ళు బందోబస్తు పెట్టేసి మమ్మల్ని ఎలా ఎలా వెనక అసలు కలెక్టర్ గారిని కలవకుండా మాట్లాడనివ్వకుండా వెనక్కి ఇలాగా అడ్డు చేశారండి. ఆవిడ చేస్తే కలెక్టర్ గారు ఆగండి, నాది నేను ఒకసారి పివి నరసింహారావు గారితో మాట్లాడినప్పుడు కూడా అదే వాయిస్ అండి. మీ మీడియా మిత్రులందరికీ సీనియర్, మీరు జూనియర్స్ అండి, సీనియర్స్కి తెలుసండి అని అంటే వెంటనే కలెక్టర్ గారు అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగారండి. అక్కడ ఆగి రమ్మనమని చెప్పారండి. రమ్మనమని చెప్తే ఇంకా ఆవిడ ఎదురుగుండా వచ్చేసండి, గుండెల మీద చెయ్యేసి ఇలా తోసి అలా తోసి చాలా బేభత్సంగా ఆవిడ ఒక రౌడీ షీటర్గా ఉందండి. అసలు మెయిన్ క్రిమినల్ ఆవిడే అండి. ఆవిడని మరి ఆవిడ మీద ఎటువంటి యాక్షన్ ఎందుకు తీసుకుంటలేదో మాకు అర్థం అవ్వట్లేదండి. అసలు చింతాకుల భాస్కర్ రావుకి మాకు భూమి తగాదా విషయం గొడవ అయితే ఈవిడ ఓవర్ యాక్షన్ ఏంటో మాకు అర్థం అవ్వట్లేదండి. మరి న్యాయం చెయ్యాలి కదండి. అక్కడ భూమి అండి, ఇప్పుడు శ్రావణ మాసం అండి, మాకు మంచి బిజినెస్ టైం అండి. అరటిపళ్ళు గెలలు అవన్నీ అమ్ముకుని ముందు 3 నెలల క్రితం నరికేస్తే అప్పుడు ఒక 20 లక్షలు 25 లక్షలు నష్టం చేశారండి. ఫోన్లో అవి కంప్లైంట్ ఇచ్చి అలా చూసేటట్టుకు మళ్ళీ ఈ మధ్యనండి అరటిపళ్ళు కూడా ఆ ఆదాయం మాకు నరికించేశారండి. బ్రహ్మాజీ అన్నవాడు ఒకడండి ఏండి, అలా ఇంకా ఉన్నారండి చాలా, ఒక 5-6 ఉన్నారండి. అయితే.